Hello అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Kitchen by Gayathri. ఈరోజు వచ్చేసి మనం ఒక traditional పచ్చడిని అయితే రెడీ చేయబోతున్నామండి. ఇది వచ్చేసి rayalaseema special. మామూలుగా అయితే మనకు నోటికి ఏమి తినాలనిపించినప్పుడు ఈ పచ్చడి వేడి వేడి అన్నంలో వేసుకొని నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. ఇది పాతకాలం పచ్చడి. ఈ కందిబ్యాల పచ్చడి ఎలా చేయాలో కావాల్సిన ఐటమ్స్ ఏంటో చూద్దాము. ఈ పచ్చడి అన్నంలోకే కాదండి, ఇడ్లీలోకి దోశలోకి కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. రాగి సంగట్లో తింటే ఇంకా బాగుంటుందండి. ఈ పచ్చడి ఎలా చేయాలో దానికి కావాల్సిన ఐటమ్స్ ఏంటో చూద్దామండి. ఫస్ట్ వచ్చేసి మన కందిబ్యాలు అండి. చిన్న కప్పు కందిబ్యాలు తీసుకోవాలి, ఎక్కువ అవసరం లేదండి, ఒక చిన్న కప్పు అయితే సరిపోతుంది. కొద్దిగా జీలకర్ర అండి, వేయించినది కాదు, పచ్చి జీలకర్ర తీసుకోవాలి. కొద్దిగా రాళ్ళ ఉప్పు, ఎండుమిర్చి వచ్చేసి నేను 12 తీసుకున్నాను అండి. ఒకవేళ మీరు కారం తక్కువ తింటాము అన్న వాళ్ళైతే కొద్దిగా తగ్గించుకోండి, మీరు తినేదాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోవాలి మీరు. నెక్స్ట్ వచ్చేసి వెల్లుల్లి అండి, కొద్దిగా కచ్చా కచ్చగా ఇలా దంచి పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని శుభ్రంగా కడిగేసి నానబెట్టి పెట్టుకోండి. ఒక పెద్ద సైజు ఆనియన్ అండి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఈ విధంగా పెట్టుకోవాలి. ఇప్పుడు పచ్చడి ఎలా చేయాలనేది చూద్దామండి. ఇది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఫస్ట్ వచ్చేసి స్టవ్ పైన వచ్చేసి ఏదైనా గిన్నె పెట్టేసుకొని మనం వచ్చేసి కొద్దిగా ఆయిల్ వేద్దామండి. ఎందుకంటే కందిబ్యాళ్ళు వచ్చేసి మనం వేయించుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి కందిబేళ్ళు అండి. కందిబేళ్ళు వేసి సిమ్లో పెట్టి వేయించుకోండి, ఎందుకంటే హైలో పెడితే ఎక్కువ మాడిపోతాయి కాబట్టి కొద్దిగా సిమ్లో పెట్టి వేయించుకోండి మీరు. బాగా దూరంగా వేయించాలండి, ఇలా తక్కువ వేయించినామంటే మనకు వచ్చేసి పచ్చివాసన వస్తుంది. కందిబేళ్ళు బాగా వేయించాలండి, సిమ్లో పెట్టి మాత్రమే వేయించండి, హైలో పెడితే మాడిపోతాయి. చూడండి, ఇలా దూరంగా వేయించుకోవాలి. మంచి కలర్ వస్తుంది, అప్పుడే మంచి స్మెల్ వస్తుంది మనకి. కందిబ్యాళ్ళు వేగినాయంటే మనకు మంచి స్మెల్ వస్తుంది. కలర్ కూడా చూడండి కొద్దిగా చేంజ్ అవుతూ ఉంది కదా. చూడండి, ఇప్పుడైతే కందిబ్యాళ్ళు వేగిపోయాయి కదా. కందిబ్యాళ్ళు వచ్చేసి పక్క తీసేసుకుందామండి. పక్కకు తీసుకున్న తర్వాత కూడా కొద్దిగా కలర్ అనేది చేంజ్ అవుతుందండి. కందిబ్యాళ్ళు వచ్చేసి కొద్ది కలర్ చేంజ్ అవుతాయి. ఇప్పుడు వచ్చేసి వీటిని పక్కకు తీసేద్దాము. కందిబ్యాళ్ళు అయితే పక్క తీసేసామండి. నెక్స్ట్ వచ్చేసి ఇందులోనే వచ్చేసి మనం ఇదే ఆయిల్లోనే అండి, ఆయిల్ ఏం సపరేట్గా అవసరం లేదు, ఆయిల్ కూడా ఎక్కువ పట్టదండి ఈ చట్నీకి వచ్చేసి. మనం ఒట్టిమిర్చి ఉన్నాయి కదా, ఒట్టిమిర్చిని వేయించేసుకున్నాము. ఇవి కూడా ఎక్కువ కాకుండా జస్ట్ సిమ్లో పెట్టేసి దూరగా వేయించుకోవాలండి.
హైలో పెడితే మాడిపోతాయి కాబట్టి మనం సిమ్లో పెట్టి వేయించుకుంటే ఏమవుతుందంటే దూరంగా వేగుతుందండి, విత్తనాలు కూడా మాడిపోకుండా ఉంటాయి. చూడండి, వట్టి మిరపకాయలు కూడా వేగిపోయాయి కదా. ఇప్పుడు వచ్చేసి మనం ఇందులోకి జీలకర్ర అండి, జీలకర్ర వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేద్దాము. ఆ వేడికి వచ్చేసి జీలకర్ర బాగా వేగిపోతుంది. ఇప్పుడు వచ్చేసి వీటిని మిక్సీ జార్లోకి తీసేసుకున్నాము. చాలా సింపుల్గా అయిపోతుందండి ఇది, చాలా సింపుల్గా చేసుకునే చట్నీ, చాలా తక్కువ టైంలో కూడా అయిపోతుంది. చూడండి, ఇలా మిక్సీ జార్లోకి తీసేసుకున్నాము. తీసుకున్న తర్వాత ఇందులోకి తగినంత ఉప్పు వేసేసుకున్నామండి. ఇప్పుడు వచ్చేసి పూర్తి మెత్తగా కాకుండా కొద్దిగా పచ్చ పచ్చగా అనేది మిక్సీ పట్టేసుకుందాం మనము. చూడండి, పూర్తి మెత్తగా కాకుండా కొద్దిగా కచ్చా కచ్చగా ఇలా పట్టేసుకోవాలి. పూర్తిగా మెత్తగా అయితే కూడా చట్నీ అనేది బాగుండదండి. ఇప్పుడు వచ్చేసి ఇందులోకి మనం కందిబేడలు వేయించుకున్నాం కదా, ఇవి కూడా వేసేసి జస్ట్ అలా కొద్దిగా క్రష్ చేద్దామండి. పూర్తి ఇవి కూడా మెత్తగా కాకూడదండి, కొద్దిగా క్రష్ క్రష్గానే ఉండాలి. చూపిస్తాండి అది కూడా ఎలా అనేది. చూడండి, ఇలా పట్టేసుకోవాలి, పూర్తిగా మెత్తగా కాకుండా. చూడండి, కందిబేడలు ఇలా కనిపిస్తున్నాయి, ఇలా ఉండాలి. నెక్స్ట్ ఇందులోకి వచ్చేసి మనం నానబెట్టుకున్నాం కదండి చింతపండు వచ్చేసి ఇందులోకి యాడ్ చేసేసుకుందాము. కొద్ది వాటర్ కూడా వేద్దామండి. చూడండి, చింతపండు కొద్ది వాటర్ వేసిన తర్వాత ఇది కూడా వచ్చేసి మనం మిక్సీ పట్టేసుకుందాము. చూడండి, ఈ విధంగా పట్టేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి ఎల్లిపాయలు అండి, మనం క్రష్ చేసి పెట్టుకున్నాం కదా ఆ ఎల్లిపాయలు. నెక్స్ట్ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, అన్నీ వేయద్దండి, కొన్ని వేయండి, కొన్ని అలాగే ఉంచుకోండి. చూడండి, కొన్ని వేసాను, కొన్ని అలాగే ఉంచాను. ఇప్పుడు వచ్చేసి వీటిని కూడా మెత్తగా పేస్ట్ చేయకూడదండి, పూర్తి మెత్తగా మిక్సీ పట్టకూడదండి. జస్ట్ అలా అంటే సరిపోతుంది. మనము అవి క్రష్ అనాలండి, జస్ట్ క్రష్ అంటే సరిపోతుంది. చూడండి, ఇలా మెత్తగా కాకుండా చూడండి మనకి అక్కడక్కడ కనిపిస్తున్నాయి కదా ఆనియన్స్ అనేది, ఇలా ఉండాలి. చట్నీ ఇలా పూర్తిగా గట్టిగా కూడా ఉండకూడదండి. మనం నానబెట్టిన చింతపండు వాటర్ ఉంది కదా, అది వేసేసి ఇందులో నేనే మిక్సీ పట్టనండి, ఊరికే కలిపేస్తాను నేను. చూడండి, కొద్దిగా వాటర్ వేసి కలిపేసేయాలి. ఒకవేళ 2 days 3 days ఉందంటే మనం ఆనియన్స్ అనేది పక్కన పెట్టేసుకొని మనం చట్నీ తినాలనుకున్నప్పుడు కలుపుకోవచ్చు అండి మనము. లేదు మీ ఆనియన్స్ తినని వాళ్ళైతే అవాయిడ్ చేసేస్తూ పక్క అవసరం లేదండి. ఎల్లిపాయలు మటుకు కంపల్సరీ వేయాల్సిందే. ఇప్పుడు వచ్చేసి దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకున్నాము. చూడండి, బౌల్లోకి తీసేసుకున్నాను. నేను వచ్చేసి కొన్ని ఉల్లిగడ్డలు కట్ చేసినవి పక్కన పెట్టాను కదా, అవి వచ్చేసి ఇందులో కలిపేస్తున్నానండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని చట్నీ వేసుకుని తింటే చాలా సూపర్గా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా 100% బాగుంటుందండి. ఇప్పుడు వచ్చేసి మనం వేడి వేడి అన్నంలో కలుపుకుందామండి. ఇప్పుడు వచ్చేసి మనము అన్నం పెట్టేసుకుందామండి. వేడి వేడి అన్నము చట్నీ తింటే చాలా అంటే చాలా బాగుంటుందండి.
నేను వచ్చేసి అన్నం పైన వేస్తున్నాను అండి చట్నీ అనేది. చూడండి, చూడడానికి కూడా చాలా బాగుందండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇప్పుడు వచ్చేసి మనం టేస్ట్ చేసి చూద్దాము. కావాలనుకున్నా నెయ్యి కూడా వేసుకొని, నెయ్యి వేసుకుని తింటే ఇంకా చాలా బాగుంటుందండి. నేనైతే నెయ్యితో తినడం లేదు, జస్ట్ ఇలాగే తింటున్నాను. టేస్ట్ చేస్తానండి, చాలా బాగుందండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇప్పుడు వచ్చేసి ఈ రైస్ వచ్చేసి మా పిల్లలు కూడా పెట్టి చూస్తానండి, ఏమంటారో వాళ్ళు. నేనేం చెప్పనండి ఇదేం చట్నీ అనేది, చెప్పకుండా పెడతాను, ఏమంటారో చూద్దాము. ఇప్పుడైతే మా బాబు టేస్ట్ చేసి చెప్తాడండి ఎలా ఉందనేది. తిను చిన్నోడు తిను.
సో ఫ్రెండ్స్, మా అమ్మగారు నాకు తెలియకుండా నేను వచ్చినప్పుడే ఇంట్లో అయితే ఒక చట్నీ తయారు చేస్తారు. వాసన మాత్రం గుమగుమలాడుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని నేను టేస్ట్ అయితే చేయబోతున్నాను. చాలా బాగుంది ఫ్రెండ్స్. అక్కడక్కడ ఉల్లిగడ్డలు తగులుతుంటే అంతా బాగుంది. అక్కడక్కడ ఉల్లిగడ్డ చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఎప్పుడైనా మనం ఏదైనా ఈజీగా చేసుకోవాలంటే కూడా ఇది చేసుకొని తినండి ఫ్రెండ్స్. ఏం చట్నీ మా ఇది?
కందిబేడల పచ్చడి బాగుందా? కందిబేడలతో తయారు చేస్తున్నాం.
కంది బ్యాలతో తయారు చేసిన పచ్చడి ఫ్రెండ్స్. మీరు కూడా ఇంట్లో ఖచ్చితంగా ట్రై చేయండి. నాకు తినే కొద్దీ తినబుద్ది. చాలా బాగుంది ఫ్రెండ్స్.
సో ఫ్రెండ్స్ ఇదండి చట్నీ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మీ ముందుంటా అండి. అంతవరకు సెలవు, నమస్తే, బాయ్.